హలో పీపుల్, సో మన హైదరాబాద్లో ఐడియల్ లేక్ దగ్గరలో ఉన్న పొరుగింటి చేపల పులుసుకి అయితే వెళ్ళాము. సో అక్కడ చేపల పులుసు, పీతల పులుసు, రొయ్యలు, chicken gravy, chicken curry, so ఒక్కటేంటి అన్ని రకాల కర్రీస్ ఉన్నాయి. మేము తిన్న కర్రీస్లో the best curries ఏదైనా ఉంది అంటే మన పొరుగింటి చేపల పులుసు కర్రీస్ అన్నమాట. సో ఓన్లీ వాళ్ళ వైఫ్ మాత్రమే కుక్ చేస్తారంట. సో ఇంకెవ్వరు కాదు, ఓన్ రెసిపీస్ ఇవన్నీ కూడా మన భీమవరం వాళ్ళదే. అండ్ మీకు two curry combos, just friends అందరూ వెళ్తే డిఫరెంట్ కర్రీస్ చెప్పుకుని చక్కగా కాంబోని ఎంజాయ్ చేయొచ్చు. అన్లిమిటెడ్ రైస్ ఉంటుంది మనకి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే మనము టేస్ట్ చేసి తినొచ్చు అనమాట. సో మీకు నచ్చిన కర్రీ టేస్ట్ చేసి తినొచ్చు. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే చిట్టి ఎగ్స్ కర్రీస్ ఉంటాయి కదా, కోడిలో గుడ్లు ఉంటాయి కదా, సో ఆ గుడ్ల కర్రీ అది మార్నింగ్ టైమే ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే లాస్ట్లో నెంబర్ పెడతాను, కాల్ చేయండి. సో మా వాళ్ళు ప్లేట్స్ చూసారా ఎలా ఖాళీ చేశారో, ఫుడ్ అయితే అంత బాగుందన్నమాట.